ఆడుకునేది ఆడుకునేది ఆ వెనకడ పిల్లల మేము ఆడుకునేది చేసేది చేసినాక నంది శివులకి వెళ్ళి శివయ్య అని పిలిచేది మేము.
మళ్ళీ ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఆ, ఇప్పుడు చెప్పు. ఆ.
పిలిస్తే మాకు ఆడ ధనం అన్నది ఒకటి మాకు మంచి శబ్దం వచ్చేది.
ఉమ్.
శబ్దం వచ్చి మేము చూస్తా అంటే అప్పుడు మేము వైభోగం ఆట ఆడుకునేది. శివయ్య అన్నది ఏంది మాకు ఇక్కడ ఏం అవపడపాయ, మా తాత ఏ ముత్తాతలు కట్టినరో ఏ ముత్తాతలు కట్టినరో ఏ ముత్తాత ముత్తాత కట్టినరో మాకు ఇప్పుడు ఈ గుడిని బాగు చేసే వ్యక్తి మాకు ఇంతవరకు దొరకపాయే.
ఉమ్.
ఏ ఏ మంత్రులు చెత్తలేరు, ఎవరు చెత్తలేరు మా గుడిని అంటే మాకు వైభోగం అంటే శివయ్య అంటే శివయ్యకి ఇప్పుడు మేము ఎవడాల జాతర పోతున్నాం, అక్కడ పోయి జీవన చూసుకుని వస్తున్నాం. శివయ్య ఇక్కడ మా ఊళ్ళో ఉన్నట్టే కదా శివయ్య, ఈ శివయ్య అక్కడికి ఎట్లా వెళ్ళిపోయిండు, దేనివల్ల వెళ్ళిపోయిండు? మాకు ఆ శివయ్యని ఇప్పుడు బాగు చేసేటోళ్ళు మాకు ఇంట్లో మాకు మా రాధారాం పొలం ఉన్న వాళ్ళు కావాలి.
ఇప్పుడు మీ పెద్ద మనుషులు ఊర్లో పెద్ద మనుషులు ఏమంటారు మరి?
మా పెద్ద మనుషులు ఏమంటారు, మాకు ఇప్పుడు చేసేటోళ్ళు ముందు పడితే మీ అందరికీ సిద్ధమే అంటారు వాళ్ళు.
ఉమ్, ఇప్పుడు ఎంతమంది మీరు? ఒక యాభై మందో ముప్పై మందో ఈ వారం నీ వ-
ఓ ఎక్కువ మేము ఇప్పుడు దగ్గర దగ్గర మా కన్యమైన మేము మాకు యాదవాళ్ళు మొత్తం యాదవ సంఘం మొత్తం మాది మూడు వందల చిల్లర ఐదు వందల చిల్లర ఉంటుంది మాది.
సరే మీరు యాదవులనే కాదు కానీ అందరినీ కలుపుకొని ఒక యాభై మంది ఒక కమిటీ అయ్యి శివాలయం, రాజారాం శివాలయం పునర్నిర్మాణ సమితి.
రాధా శివాని
ఈ చరిత్ర పెద్దది ఎందుకు తెలుసా? గణపురం చెరువు, ఈ చెరువు రెండు చెరువులు కట్టేటప్పుడు ఈ శివాలయం కట్టిర్రు. కాకతీయులు
అల్లే లే కనపురం చెరువు ఈ చెరువు అంటే వెనకడ కట్టిన కానీ ఇప్పుడు ఇప్పుడు మొన్న రిజర్వ్ అయింది, మొన్న అయింది.
చెరువు రిజర్వాయర్ మొన్న అయింది, కానీ చెరువులు రెండు గణ కాకతీయులు కట్టినాయి. ఈ చెరువు, ఈ రెండు చెరువులు కాకతీయులు కట్టినాయి.
కాకతీయులు కట్టినా కాకతీయులు కట్టినా
అయితే ఈ రెండు చెరువుల మీద గుట్ట ఉన్నది, భైరవ గుట్ట అని ఒకటి ఉంటుంది ఆడ.
ఒకటి ఉన్న మీద ఉన్న అక్కడ
ఆ, అయితే వీళ్ళకి దేవుడు కళ్ళకు వచ్చి చెప్పిండంట, ఈ గు- ఇక్కడ ఈడ కట్టినప్పుడే నా గుడికి భైరవ గుట్ట మీద కట్టుర్రు, ఈడ కట్టకూరు అని చెప్పినట్టు.
అది అక్కడ గౌరే గుట్టున్నది.
ఆ,
ఇప్పుడు ఈ కట్ట పోసి చేసిన వాళ్ళు వడరాలు కూడా మంచి శిల్పాలు అయ్యి మంచి మంచి పెద్ద పెద్ద బండ్ల మీద మా విగ్రహాలు దిగి వాళ్ళ ఫోటోలు కూడా మొన్నటిదాకా మంచి ఫోటోలకు మంచి ఉండే, ఈ కట్టకే ఉండే విగ్రహాలు.
ఆ. ఏడుండే ఆ విగ్రహాలు? ఆ, ఆ,
ఇప్పుడు మొన్న చెరువు కొట్టుకపోయింది, చెరువు కొట్టుకపోయి ఆ విగ్రహాలు కూడా అవపడకుండా అయిపోయినాయి.
ఆ.
ఇప్పుడు ఈ చెరువు డ్యామ్ అయిన కంచెలు మొత్తం గుండ్లు గిన్లు అన్నీ తీసేసారు. ఇప్పుడు తీసేసి
అలా ఇప్పుడు ఆ తవ్వేటప్పుడు ఏమైనా విగ్రహాలు దొరికినాయి ఇప్పుడు ఆ చెరువులో?
అప్పుడు చెరువుల విగ్రహాలు కాదు పైన ఉండే విగ్రహాలు, పైనే కట్టపుంటే పైనే ఉండే వడరాజులే పైనే ఉండే విగ్రహాలు.
ఉమ్. ఆ. మరి వాటిని ఏం చే ఏం ఏం భద్రపరచలేదా?
వాటిని ఇప్పుడు రేపు వాటిని ఎటు పక్క నొక్కిరో తెలియదు. మన మన ఏది డ్యామ్ అయినప్పుడు ఆ ఊరోళ్ళందరూ దాన్ని పట్టించుకోలే.
మరి మీ ఊరోళ్ళందరూ ఏం చేస్తారు?
అప్పుడు దీని ఏంది అని పట్టించుకోలే. పోషవ గుడి కూడా లింగదానం ఉండే
ఇప్పుడు అక్కడ వాడితే అక్కడ గణపురంలో కూడా అదే, ఆ గణపూర్ ఆ చెరువు కట్ట కడ పల్లగుట్ట రోడ్ తోకడ తవ్వితే అక్కడ శివలింగాలు, ఆంజనేయ స్వామి విగ్రహాలు వెళ్ళినాయంట.
ఆడెళ్ళినాయి, ఇప్పుడు ఇక్కడ కూడా వెళ్ళినాయి. మళ్ళీ పోతే ముందు పోతే ఆ కొండలింగన్న ఉన్నాడు.
ఉమ్.
మళ్ళీ పోతే మన ఈయన ఎవరు, ఈయన మన మాంకాలమ్మ ఉన్నది.
ఉమ్.
మళ్ళా పోతే ముందు పోతే మన ఈ ఈ అక్కడ అక్కడ కూడా ఉన్నాయి విగ్రహాలు.
ఆ విగ్రహ ఆ విగ్రహాలన్నీ అక్కడ వెళ్ళినాయినా? ఉమ్మ్. ఇప్పుడు ఇప్పుడు ఉంటాయి అక్కడ విగ్రహాలు?
విగ్రహాలు అక్కడ ఇప్పుడు ఉంటే కానీ వాటర్ వచ్చింది, వాటర్ వచ్చింది.
ఆహా.
ఇప్పుడు ఆ విగ్రహాలు ఉన్నాయి.
సరే, మీరు మీ కొండే అన్నారు, మీ పేరు? మీ కొమరయ్య గారు, ధన్యవాదాలు, మీరు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
నా పేరు కుమ్రే.
ఈ ఈ గుడిని కాపాడుకోవాలంటే ఇప్పుడు పిల్లలతో కాదు, మీలాంటి వాళ్ళు, ఊళ్ళో ఉన్న పెద్ద మనుషులు, చిన్న అందరూ ఒక ఆ, ఒకటయ్యి అందరు కలిసి దీనికి ఈ గుడికి అభివృద్ధికి పనిచేయండి. మేము వెనకాల ఉంటాం,
అయితే మాకు ఈ గుడి మళ్ళీ మున్పల్లెక్క మేము చూడాలి. మాకు మున్పట మా తాత ముత్తాతలు చేసి మేము చూడాలంటే మేము ఎంత మంది అయినా రేపు ఒక వంద మంది అయినా మా యాదవ యాదవులమైనా ప్రతి ఒక్క కులం ఉన్నది.
ఖచ్చితంగా చూస్తారు.
సాకలి, మంగలి, కుమ్మరి, మమ్మరి, కాపు, కర్ణ అన్నీ ఉన్నాయి.
ఉమ్.
మేము అన్ని కూడా రేపు సిద్ధాంతంగా మేము కూడా ముందుకు వస్తాం. మీ అసలు ముందు బాగు చేసేటోళ్ళు వస్తే మేము కూడా ముందుకు వస్తాం.
సరే, మేము ఒకరోజు వీడియో తీస్తాము.